నమస్కారం.
నేను ఇక్కడ నిలబడుకొని తీసుకొనేసి దిగుతాను.
మనం చూస్తూ ఉండే ఈ ప్రదేశం శ్రీశైలంలో దట్టమైన అడవి. చూడండి లోయలు. ఆ లోయలోకి మనం దిగి వెళితే మనం ఒక బోర్డు కనపడుతుంది, పాలధార పంచదార. ఈ పాలధార అంటే శివుని నుదుటి మీద నుండి pravaham ప్రవహించేదని అర్థం. పహల్ అంటే నుదుట, దార అంటే ప్రవహించేది. paladhara. panchadhara అంటే పంచ అంటే శివుని 5 సూత్రాలు, ధార అంటే ధర్మం. ఈ 5 ధర్మాలని సూచించేది ఈ paladhara panchadhara. ఇది శ్రీశైలంలో మనం మెయిన్ టెంపుల్కు వెళ్ళుటకు ఒక 10 కిలోమీటర్ల ముందు ఈ పాలధార పంచదారని చూడవచ్చు. ఇక్కడనే.